R K Kanna creations. Friends, మనకి ఇక్కడ మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మంచి హెవీ సైజు ఒంగోలు జాతి పాలపల్ల కోడలు. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి గోపాల్పేట్, గోపాల్పేట్ మండల్, ఆ, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం చెప్తున్నావు అన్న రేటు?
రెండు లక్షల ఇరవై ఐదు వేలు.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు, two lakh twenty five thousand.
Two lakh twenty five thousand. Two lakh twenty five thousand.
Five four two one seven two six two four.
One seven two six two four.
మరి కొడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా బిగ్ సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే సంప్రదించవచ్చు.
ఇంకా ఉన్నది, ఇంకా బాగుంటుంది.
ఉమ్. మనకు రైతు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. కుర్లు పోసినాయి.
పడపలు జర తిన్నాయి.
ఆ.